గ్రూప్ రాజకీయాలు కారణమా? మిమ్మల్ని ఏం దెబ్బతీస్తున్నాయి మరి అసలు?
ప్రజలు వాళ్ళ పక్షాన్ని ఎందుకుంటారు?
ఇవన్నీ మీరు
2000 3000తోనే నా మీద గెలుస్తున్నాడు. రౌడీ చెప్పాను కదా నీకు, రౌడీయిజం, గూండాయిజం, మర్డర్స్, క్రిమినల్ చర్యలే ఈ గెలుపుకి కారణం. ఈసారి అదే రౌడీయిజం, గూండాయిజం ఏంటి చేస్తాడో చూస్తాను, రిగ్గింగ్ ఎలా చేస్తాడో చూస్తాను, ఇంపర్సనేషన్ ఎలా చేస్తాడో చూస్తాను. ఎన్నికల కమిషన్ వారికి చాలా ఫిర్యాదులు చేశాను. ఆయా బూతులు ఏవైతే ఇంపర్సనేషన్ చేయడానికి మీరు ఒకసారి అలా వెళ్ళండి, చిట్టయ్యవలస అనేటువంటి పంచాయతీలో తులసిపేట, వెంకటాపురం ఒక గ్రామాలకు వెళ్ళండి, 40 ఏళ్ళ నుంచి వాళ్ళకి ఓటు వేయడం రాదు. వీళ్ళే దౌర్జన్యంతో ఇంపర్సనేషన్ చేస్తారు. మీ ఓటును ఆయన వీళ్ళు వేసేస్తారు. ఈసారి ఓటు వాళ్ళు వేస్తున్నారు. 40 ఏళ్ల చరిత్ర తర్వాత ఈరోజు ఆ గ్రామాలన్నీ కూడా ఓటు వేయడానికి ముందుకు వస్తున్నాయి. ఏజెంట్లు పెడుతున్నాం. దమ్ముంటే ఇప్పుడు అచ్చెన్నాయుడికి నా మీద గెలవమనండి, ఎంపీగా రామ్మోహన్ నాయుడికి పేరాడ తిలక్ మీద గెలవమనండి. ఎదురు చూస్తాం కదా. జూన్ 4వ తారీఖు సాయంత్రం ఫలితాలు వస్తాయి. మా మెజారిటీ 25,000. మా నమ్మకం ఏంటంటే జగనన్నే మా నమ్మకం, జగనన్నే ప్రజలకు నమ్మకం, జగనన్నే మాకు నమ్మకం. ఈరోజు నామినేషన్ వేస్తే ఆ నమ్మకంతోనే వేలాది ప్రజలు వచ్చారంటే అదే నమ్మకం, ఆ నమ్మకమే మా విజయం.
నామినేషన్ వేస్తామని చెప్పి కూడా అంటున్నారు.
ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా నామినేషన్ వేసే అధికారం, పోటీ చేసే అధికారం ఉంది. దాన్ని కాదని చెప్పే అర్హత ఎవరికీ లేదు. నేను అనుకుంటున్నాను వేయరనే. సరే వేస్తే ప్రజాస్వామ్యం వేసే హక్కు కూడా ఉంటుంది, దానికి మనం అడ్డు చెప్పకూడదు. సేస్ షీజ్ my wife, వేస్తారు. వేసే పరిస్థితి ఉంటే కలియుగ ప్రభావం కూడా అలాగే ఉంటుంది. సొంత అన్నదమ్ములే తిరగబడతారు, కుటుంబం తిరగబడుతుంది, ఇవన్నీ ఉంటాయి. అయినా ప్రజాస్వామ్యం అనేటటువంటి ఈ గ్రౌండ్లో ప్రజలే న్యాయ నిర్ణేతలు. నేనేమి రెడీమేడ్గా ఈ రోజుకి ఈ రోజుకి ఎన్నికల్లో రాలేదు, రెడీమేడ్గా తయారైన నాయకుడిని కాను. నా చరిత్ర 25 సంవత్సరాలు పూర్తయింది. విద్యార్థి రాజకీయాల నుంచి రాజశేఖర రెడ్డితో అడుగులు వేశాను. ఈరోజు జగనన్నతో నడుస్తున్నాను. ఈ 25 ఏళ్లలో ఉద్యమాలు చేశాను, కేసులు పడ్డాను, జైళ్ళకి వెళ్ళాను. ప్రజల కోసం, రైతుల కోసం, మత్స్యకారుల కోసం, స్వదేశీ మత్స్యకారుల కోసం పోలీస్ తూటాలకి ఎదురెడ్డి పోరాడినటువంటి శరీరం ఇది. ఇది ప్రజలతో పనిచేసినటువంటి బాడీ ఇది. ప్రజలకు నా మీద ఉన్న నమ్మకం, నాకు ప్రజల మీద ఉన్నటువంటి నమ్మకం, మా అందరికీ జగనన్న మీద ఉన్నటువంటి నమ్మకం. అంతిమంగా జగనన్నదే విజయం.
అంటే సొంత భార్య పోటీ చేయడం తప్పుడు సంకేతాలు
చేయని అది వాళ్ళ తప్పుడు సంకేతాలు మాకెందుకు వస్తాయి? మాకెందుకు వస్తాయి? వేయని, ప్రజాస్వామ్యం కదా, వేయని.
ఎలా ఉండబోతుంది మీ గెలుపుని? ఏ ఏ అంశాలు ప్రభావితం చేస్తాయి? మీ గెలుపుకి ఏం కారణమవుతున్నాయి?
ఇప్పుడు వేసిన నామినేషను తరలి వచ్చినటువంటి జనమే నిదర్శనం. ఎంత మెజారిటీతో మేము గెలవబోతున్నాం అన్నది. 25,000 పైచిలకు మెజారిటీతో టెక్కల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవైపోతుంది. కారణం ఏంటంటే ప్రభుత్వ పథకాలు రాజకీయాలకు అతీతంగా అవినీతి లేకుండా ప్రతి గడపకు కూడా ప్రభుత్వ పథకాలు అమ్మఒడి, రైతు భరోసా, చేయూత, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, ఇలాంటి ప్రభుత్వ పథకాలన్నీ గడప గడపకి అందించాం. 1600 కోట్ల రూపాయలు ఈ 4 సంవత్సరాల 10 నెలల్లో అందజేశాం. నెంబర్ 1 అంటే సంక్షేమం. నెంబర్ 2, వలసలకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ జిల్లాలో 60 సంవత్సరాలుగా చిరకాలంగా కలగా మిగిలిపోయినటువంటి భావనపాడు పోర్టు, ఇందిరాగాంధీ సమయం నుంచి కూడా చర్చల్లో ఉన్నటువంటి ఆ పోర్టుని 1250 ఎకరాల్లోనే మూలపేట గ్రీన్ఫీల్డ్ పోర్టు పేరుతో మూలపేటలో నిర్మాణం చేస్తున్నాం. 70% పనులు పూర్తయినాయి. ఇదే రోజు ఏప్రిల్ 19, 23వ సంవత్సరం జగనన్న సముద్ర దేవతకి పట్టు వస్త్రాలు ఇచ్చి ఆ కొబ్బరికాయ కొట్టి ఆ పోర్టు శంకుస్థాపన చేస్తే ఆ రోజు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు అన్నాడు, శంకుస్థాపనలకే పరిమితం, పోర్టు నిర్మాణం జరగదు అన్నారు. దమ్ముంటే అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు మీరు ఒళ్ళు బలిసి మాట్లాడిన మాటల కళ్ళు పెద్ద చేసుకుని చూడండి. ఒక్కసారి మూలపేట చూడండి, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి ఈస్ట్ వైపు, ఒక్కసారి ఈస్ట్ వైపు చూడండి. శంకుస్థాపనలకు పరిమితం అన్నారు కదా, పోర్టు 70% ఫినిష్, మరొక 5-6 నెలల్లో పూర్తి చేయబోతున్నాం. ఆ రోజే చెప్పాను నేను షిప్ తెస్తామని. ఇక్కడికి 40 రోజుల క్రితం మార్చి 14వ తారీఖునే షిప్ వచ్చింది. ఇప్పుడు షిప్ వెళ్ళిపోయింది కూడా. ట్రయల్ రేపొద్దున్న మరొక 5-6 నెలల్లో పూర్తి చేసి జాతికి అంకితం చేయబోతున్నాం. చేసిన వెంటనే 20,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. దానికి అనుసంధానంగా ఫ్యాక్టరీలు కూడా వస్తున్నాయి. పరిశ్రమలు రావడానికి 100 మీటర్లు రోడ్డు వేస్తున్నాం. రైల్వే ట్రాక్ కూడా నిర్మాణం జరుగుతుందో వైపు. ఇవన్నీ పూర్తయిన తర్వాత పరిశ్రమలు ఒకవైపు వస్తే మరో 30,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. అంటే ఏంటి, ప్రతి గడపకి ప్రభుత్వ పథకాలు రాజకీయాలకు అతీతంగా అవినీతి లేకుండా ఎలా అయితే ఇచ్చామో ప్రతి గడపకు కూడా ఉద్యోగం కూడా ఇవ్వబోతున్నామని గర్వంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి అపరిష్కృతంగా మిగిలిపోయినటువంటి ఆఫ్షోర్ రిజర్వాయర్ని పూర్తి చేస్తున్నాం. అంటే ఓడిపోయి 7,000 కోట్ల రూపాయలు నియోజకవర్గానికి తీసుకువచ్చాం. మరి 75 ఏళ్ల స్వాతంత్ర అనంతర చరిత్రలో 40 ఏళ్ల పాటు మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి అచ్చెన్నాయుడు, ఎర్రన్నాయుడు, రామ్మోహన్ నాయుడు ఏం తెచ్చారో చెప్పాలని అడుగుతున్నాం. మేము ఓడిపోయి ఇచ్చేసాం, గెలిచి మీరేంటి చేశారు? ఒక్కటి చెప్పండి, ఒక్కటి. నేను ఈరోజు నామినేషన్ వేస్తూ వేలాది మంది ప్రజల ముందు నీకు కొన్ని ప్రశ్నలు అడిగాను. మేము ఇన్ని చేసాం, నువ్వేం చేసావని. నువ్వు కూడా నామినేషన్ వేస్తావు కదా, నువ్వు వేయబోయే నామినేషన్ ఏది? ఎమ్మెల్యేగా ఎక్కడున్నావో మాకు తెలియదు, ఎమ్మెల్యేగా ఎటుపోయినావో 5 ఏళ్ళు తెలీదు, ప్రతిపక్ష పాత్ర పోషించలేదు, ప్రజల పక్షాన ఒక రోజు కూడా నిలబడలేదు, ప్రజలకు ముఖం చూపించలేదు. తగుదనమ్మా అని ఎన్నికలకి ఇప్పుడు నెల రోజుల ముందు వచ్చి నామినేషన్ వేస్తున్నావు. దేని నుంచి? తెలుగుదేశం పార్టీ నుంచి. మరి అదే తెలుగుదేశం పార్టీకి ఆ పార్టీ అధ్యక్షుడిగా పార్టీ లేదు బొక్క లేదన్నావే, మరి పార్టీ లేదు బొక్క లేదన్నటువంటి నువ్వు ఆ పార్టీలో నామినేషన్ వేసి ఆ పార్టీకే ఓటేయమని ఎలా అడుగుతావు టెక్కలి ప్రజలకి? చెప్పు, నాకు ఈ ధర్మ సందేశం నాకు వచ్చింది, నువ్వు సమాధానం చెప్పాలవయ్యా. అలాగే నువ్వేంటి అభివృద్ధి చేసావో చెప్పాలవయ్యా. అసలు నువ్వు నామినేషన్ వేయడానికి నీకు అర్హత లేదు మిస్టర్ అచ్చెన్నాయుడు. నామినేషన్ ఏ అర్హతతో టెక్కల్లో వేస్తావో నాకు చెప్పు.
అమెరికాలో ఎన్నికలకు ముందు ఒక చర్చ జరుగుతుంది. ప్రతిపక్షం అధికార పక్షం రెండు కూర్చుంటాయి. కూర్చొని డిస్కస్ చేస్తారు పబ్లిక్ ముందు. నేను అచ్చెన్నాయుడికి ఒక సవాల్ చేస్తాను, నీకు నేను ఒక హెల్ప్ చేస్తాను. అంబేద్కర్ జంక్షన్లో పెద్ద సమావేశం ఏర్పాటు చేస్తాను, వేలాది మందిని ఆహ్వానిస్తాను, నీ తెలుగుదేశం కార్యకర్తలను కూడా పిలిపించుకో, నీకు ఒక కుర్చీ వేస్తాను. బహిరంగ సవాల్. 24, 25లోగా నామినేషన్లు కదా, నామినేషన్లు అయిన తర్వాత డేట్ ఇస్తావా, నామినేషన్లకు ముందే డేట్ ఇస్తావా? నీకు నేను ప్రశ్నలు అడుగుతాను. నువ్వు ముగ్గురు సర్పంచ్ అభ్యర్థుల్ని ఎందుకు చంపావు? మీ సొంత తమ్ముణ్ణే బుజ్జిని ఎందుకు చంపావు? నామినేషన్ వేయడానికి వెళ్ళిన కింజరాపు అప్పన్న మీద ఎందుకు దాడి చేశావు? నువ్వు 2 ఎకరాల భూమితో వేల కోట్లు ఎక్కడి నుంచి సంపాదించావు? నీకు సింగపూర్లో హోటల్స్ ఎలా వచ్చాయి? నువ్వు బంగారం షాపులకి వేల కోట్ల రూపాయలు వడ్డీలు ఎలా ఇస్తున్నావు? ఇవి నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ 2 ఎకరాల మీద సంపాదించావా? ఇలాంటి ప్రశ్నలన్నీ నేను సంధిస్తాను. నియోజకవర్గానికి ఏం చేశావని కూడా అడుగుతాను. ఎట్ the same time నేను ఎక్కడైనా రూపాయలు లంచం తీసుకున్నానా? భూ కబ్జాలు చేశానా? అవినీతి చేశానా? నేనేమైనా ప్రభుత్వంలో ఉండి అధికార దుర్వినియోగం చేశానా అని కూడా నువ్వు అడగాలి. అడగగలవా? దమ్ముందా? దమ్ముంటే నామినేషన్ అయ్యి.